హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ కలియుగంలో కూడా మనసు పెట్టి భక్తితో పిలిస్తే ఆ కోనేటి రాయుడు కదలి వస్తాడు అనేందుకు ఈ చిలుకూరి బాలాజీ ఆలయ కథ ఒక నిదర్శనం. ఇక్కడ ఆలయ చరిత్ర ప్రకారం చిలుకూరి నుంచి ఒక భక్తుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కొరకు ప్రతి ఏటా తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించి తన మొక్కులు తీర్చుకొని తిరిగి చిలుకూరికి వచ్చేవారు. కాలాంతరంలో ఆ భక్తునికి వయసు మీద పడి స్వామి దర్శనానికి తిరుమల వెళ్ళలేక ఆలోచిస్తూ బాధపడుతుండగా ఆ రాత్రి ఆ భక్తుడు నిద్రించు సమయంలో స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి, భక్త, ఇక నీవు నా దర్శనం కొరకు తిరుమలకు రావాల్సిన అవసరం లేదు, నీ కొరకు నేను ఈ చిలుకూరిలోనే వెలసాను అని చెప్పి ఎక్కడ వెలసారో ఆనవాళ్లు చెప్పి స్వామివారు అదృశ్యమవుతారు. అప్పుడు ఆ భక్తుడు నిద్ర నుంచి లేచి ఎప్పుడు తెల్లవారుతుందా, స్వామివారు చెప్పిన ఆనవాళ్లు గల పుట్టను ఎప్పుడు చూస్తానా అని అనుకుంటాడు. ఇంతలో తెల్లవారుతుంది. అప్పుడు ఆ భక్తుడు గ్రామ ప్రజలందరి దగ్గరకి పరుగు పరుగున వెళ్ళి ఈ విషయం వెల్లడించగా గ్రామ ప్రజలందరూ కలిసి స్వామివారు చెప్పిన ఆనవాళ్లు గల పుట్టను వెతికి ఆ పుట్టలో గల స్వామివారిని వెలుపలకు తీసి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ స్వామివారితో పాటు ఆయన ఉభయ దేవేరులు అయిన లక్ష్మీదేవి కుడివైపు, భూదేవి ఎడమవైపు ఏకశిలపై వెలసి ఉంటారు. అందున ఈ ఊరి చుట్టూ గండిపేట చెరువు ఉన్న ఈ జలధార ప్రాంతంలో స్వామివారి ఆలయం నిర్మించడం జరిగింది. ఇక్కడ స్వామివారికి భక్తులు తమ సమస్యలను చెప్పుకునేటప్పుడు 11 ప్రదక్షిణాలు చేస్తారు. వారు అనుకున్నది జరిగిన తరువాత 108 ప్రదక్షిణాలు చేస్తారు. ఇలా చేయటం వెనుక ఈ ఆలయముకు సంబంధించిన ఒక చమత్కార అనుగ్రహం ఉంది. ఇక్కడ ఆలయంలో ఆలయ నీటి అవసరాల కొరకు బోరు తవ్వాలని నిర్ణయించుకొని బోరు వేయడం ప్రారంభించారు. ఎంతకీ నీళ్లు పడకపోవడంతో ఆలయ అర్చకులలో ఒకరైన గోపాలకృష్ణ స్వామివారు స్వామివారి చుట్టూ ప్రదక్షిణం చేయడం మొదలుపెట్టారు. అలా 11వ ప్రదక్షిణం చేసిన వెంటనే బోరులో నీళ్లు పడ్డాయి. ఆయన నీళ్లు పడినా ప్రదక్షిణం ఆపలేదు. ఆయన మనసులో చిన్న అభద్రతాభావం, ఈ ప్రదక్షిణలు ఆపితే ఆ నీళ్లు ఆగిపోతాయేమో అని 108 ప్రదక్షిణాలు పూర్తి చేశాక బోరు వేసే పని పూర్తి అయ్యి నీరు పుష్కలంగా వచ్చాయి. ఇలా జరిగిన తరువాత ఆలయ అర్చకులు, అక్కడి స్థానికులు జరిగిన ఈ సంఘటనని వచ్చిన భక్తులతో చెప్పడం మొదలుపెట్టారు. తరువాత అక్కడికి ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు రావడం, స్వామివారికి ప్రదక్షిణలు చేయడం, చేసిన అతి తక్కువ కాలంలోనే వారు విదేశాలకు వెళ్లేందుకు వీసా రావడం, వాళ్ళు విదేశాలకు వెళ్ళేటప్పుడు 108 ప్రదక్షిణాలు పూర్తి చేసి వారికి త్వరగా వీసా వచ్చింది కనుక వారు స్వామికి వీసా బాలాజీ అనే పేరు పెట్టారు. ఇక్కడ వీసా కోరికలే కాదు, స్వామివారు ఏ కోరికనైనా తీర్చగల అనుగ్రహమూర్తిగా ఇక్కడ వెలసారు. ఇక్కడ ప్రతి ఏడాది గరుడ ప్రసాదాన్ని ఇక్కడ అందజేస్తారు. దానితోటి ఎంతోమంది సంతాన భాగ్యం పొందారు. ఇలా సంతానం పొందిన వారు సంతాన బాలాజీ అని స్వామికి నామకరణం చేశారు. ఇక్కడ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఆలయంలో 2001వ సంవత్సరం నుంచి ఇక్కడ ఎటువంటి కానుకలు ఇవ్వవలసిన అవసరం లేదు. మరియు హుండీ కూడా తొలగించబడింది. ఇక్కడ మీరు ఇచ్చే కొబ్బరికాయో పుష్పాలో మాత్రమే స్వామివారికి చేరుతాయి. ఇక్కడ ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు ఉదయం 6 గంటలకు అర్చన జరుగుతుంది. 9 గంటలకు నైవేద్య సమర్పణ జరుగుతుంది. అలాగే సాయంత్రం 5:30 అర్చన జరుగుతుంది. శుక్రవారం మాత్రం ఉదయం 8:30 నుంచి 10:30 మధ్యలో విశేషంగా అభిషేకం జరుగుతుంది. స్వామివారి అలంకరణాంతరం దర్శనం 11 గంటల నుంచి మొదలవుతుంది. ఇక్కడ చైత్రమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి నాడు ఇక్కడ ఉత్సవాలు ప్రారంభించి 7 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. చైత్ర పౌర్ణమి రోజు స్వామివారికి రథోత్సవం, ధ్వజారోహణ రోజు భక్తులకు గరుడ ప్రసాదం అందిస్తారు. ఇక్కడ సాధారణ రోజులలో 5,000 నుంచి 10,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఇక శని ఆదివారాలలో అయితే 20,000 నుంచి 30,000 వరకు భక్తులు స్వామివారిని దర్శిస్తుంటారు. ఇక్కడ ఆలయానికి సంబంధించి గోశాల కూడా ఉంది. ఈ గోశాలలో సుమారు 30 నుంచి 50 గోవులు ఉన్నాయి. ఇక్కడ సేకరించిన పాలతోనే స్వామివారి అభిషేకాలు జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు స్వామివారిని దర్శించి మీ మీ మనసులో కోరికలు స్వామివారికి చెప్పుకొని స్వామివారి అనుగ్రహాన్ని తప్పకుండా పొందండి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.